ఈ కార్ అమ్మకానికి ఉంది. ఇది వచ్చేసి two thousand fifteen model Swift Dzire car. ఇది చాలా నీట్గా మెయింటైన్ చేశారు. ఈ కార్ని చాలా నీట్గా మెయింటైన్ చేశారు ఫ్రెండ్స్. ఎల్ఐ వీల్స్ అయితే ఉన్నాయి. నాలుగు టైర్లు అయితే కొత్తవి ఉన్నాయి. స్టెప్ని కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ బాగానే ఉంది. నీట్గా మెయింటైన్ చేశారు కార్ని అయితే, చాలా నీట్గా మెయింటైన్ చేశారు. ఫోర్ పవర్ పవర్ విండోస్ అయితే ఉంటాయి. పవర్ స్టీరింగ్ కూడా ఉంది. టాప్ ఎండ్ మోడల్ కార్ ఇదైతే వచ్చేసి డిజైర్. ఇలాంటి కార్స్ కొనుక్కుంటే అయితే మీకు చాలా చౌకగా దొరుకుతాయి. దాంతోపాటుగా మీకు రీజనబుల్ ప్రైస్లో అయితే ఉంటాయి ఇలాంటి కార్స్. కాబట్టి మీరు వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటుగా వీడియోని కూడా లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే వీడియోని లైక్ చేసి షేర్ చేస్తే కూడా మీకు ఇలాంటి రెఫరల్ కార్స్ అయితే కొనుక్కోవడానికి ఉంటుంది. కాబట్టి లైక్ చేసి పెట్టుకోండి. దాంతోపాటుగా మీకు లైక్ చేసుకోవడం వల్ల కూడా మాకు చాలా వరకు అయితే వ్యూస్ వస్తాయి. కాబట్టి ఎవరైనా కొనుక్కోవడానికి తొందరగా కొనడానికి అయితే ముందుకు వస్తారు. కార్ చాలా వరకు అయితే డౌట్స్ అడుగుతున్నారు కాల్ చేసి. ఎందుకంటే మీరు కాల్ చేసినప్పుడు డౌట్స్ అడగకుండా పూర్తిగా కూడా వీడియోని చూడండి. దాంతోపాటుగా మీరు వీడియోలోనే పూర్తి డీటెయిల్స్ ఉంటాయి. వెబ్సైట్ కూడా ఉంటుందండి. వెబ్సైట్లో వచ్చేసి మీకు డైరెక్ట్గా లొకేషన్, అడ్రస్ అడ్రస్ ఉంటుంది, డైరెక్ట్ అడ్రస్ ఉంటుంది, ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది. కాబట్టి కార్ అమ్ముడు పోయిన వెంటనే ఫోన్ నెంబర్ అయితే డిలీట్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. దాంతోపాటుగా వీడియోలో ఉన్న కంటెంట్ అంతా కూడా చూసిన తర్వాత మీరు కాల్ చేసి మెకానిక్తో చూసుకొని చెక్ చేసుకొని ఇలాంటి కార్స్ అయితే కొనుక్కోవడానికి మంచిది. ఎందుకంటే పూర్తిగా మెకానిక్ చెక్ చేసి చెప్తే మీరు కారు కొనుక్కోవడం మంచిది, ఏ కార్ అయినా సరే. ఇంకా మీకు ఆ వెబ్సైట్లో వచ్చేసి పూర్తిగా డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. W W dot resale cars dot co dot in మన వెబ్సైట్. అది మీకు కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెడతాము. ఆ వెబ్సైట్ని క్లిక్ ఇచ్చేసేయండి, డీటెయిల్స్ వచ్చేస్తాయి. దాంతోపాటుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేసేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ కార్స్ అన్నీ కూడా జెన్యూన్ ఉంటాయి.